హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. Present వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ కానివ్వండి, ఇన్ఫర్మేషన్స్ కానివ్వండి, అలాగే మీకున్న ప్రాబ్లమ్స్ కానివ్వండి, ప్రజెంట్ అయ్యి సాల్వ్ అయ్యాయా లేదా, ఇంకా టైం పడుతుందా అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగానే వీడియోలో సబ్జెక్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే ఉపయోగపడే విధంగా ఉంటే ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే మీరు చేసే హెల్ప్ అయితే అదే. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఫ్రీ కాన్సెప్ట్ గురించి చెప్తున్నాం కదా, వైరల్ పే వన్ ఆపర్చునిటీ, అది టూ డేస్లో IT మినిస్టర్లచే మనం చెప్పిన గతంలో చెప్పినట్లు అది లాంచ్ అవబోతుంది. కాబట్టి దాని వాల్యూ తెలిసిన వాళ్ళు ముందుగా రిజిస్టర్ చేసుకుని పెట్టుకుంటే బెటర్, ఎందుకంటే ఫ్యూచర్లో రిఫర్ లేకుండా కూడా, అంటే రిఫర్లు లేకుండా కూడా రిజిస్టర్ చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా? కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఇచ్చిన వన్ ఆపర్చునిటీ సంబంధించి వీడియో చూసి రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఆ టాస్కులు చేయండి, అమౌంట్ సంపాదించండి ఫ్రీగా, ఎటువంటి పెట్టుబడి లేకుండా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకు ప్రజెంట్ ఇంకొక కొత్త పాపప్ వచ్చిందండి విక్టరీ విత్ యాష్లో, యాస్ఆర్ నుంచే వచ్చింది. ఇది కూడా మనకు టైం వచ్చేసి ఈరోజు పొద్దున్న నాలుగు గంటల నలభై నాలుగు నిమిషాలకి కొత్త పాపప్ వచ్చింది. చాలామందికి అసలు ఎక్కడ చెక్ చేయాలని అడుగుతున్నారు, కాబట్టి మీకోసం నేను స్క్రీన్ షాట్ పెట్టాను చూసారా. ఫస్ట్ దాంట్లో ఇక్కడ మీకు ఒకటి కనిపిస్తుంది చూసారా, నేను యారో మార్క్ చేశాను, పైన కార్నర్లో ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ మీకు విచిత్రం ఏంటంటే గతంలో సిస్టమ్ అంటే ఓఈఎస్ లాగా పాపప్లు ఈజీగా మనం వేరే పాపప్ ఏంటనేది నెతుక్కోవడానికి ఛాన్స్ లేదు, అది ఆటోమేటిక్గా స్క్రోల్ అవుతుంది అనమాట. అంటే ఒకటి ఒక దాని తర్వాత ఒకటి స్క్రోల్ అవుతుంది. అది అయిన తర్వాత మనకి ఏదైతే నొక్కుతూ ఉంటే రెండు మూడు సార్లు ఏదైతే మనకి కొత్త పాపప్ ఉందో అది వస్తుంది, అంతేగాని దాన్ని మార్చుకోవడానికి ముందుకు వెనక్కి వెళ్ళడానికి ఆప్షన్ లేదు. ఇది కూడా ప్రజెంట్ వాళ్ళు సరి చేస్తే బెటర్ అని నేను అనుకుంటున్నాను. అలాగే ట్రాన్స్లేట్లో తెలుగు ఆప్షన్ లేదు. ఓకే, హిందీ ఉంది కానీ తెలుగు ఆప్షన్ లేదు, ఇది కూడా ఇబ్బంది. ఇది గూగుల్ ట్రాన్స్లేట్ చేసినా సరే వెంటనే సెకండ్స్లో బ్యాక్కి వెళ్ళిపోతుంది. ఇవన్నీ చిన్న చిన్న కంప్లైంట్స్ అయితే ఉన్నాయి, మీరు గమనించాలి. ఇప్పుడు యాజ్ సార్ మనకి కేవైసీకి సంబంధించి ఏం పెట్టారనే దాని గురించి మాట్లాడదాం. అలాగే మీకు రెండో ఫోటోలో చూపించినట్టు వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని ఎవరికైతే వస్తుందో వాళ్ళు ప్రజెంటు వేరేదైనా ఆప్షన్ చేసుకొని కేవైసీ చేయడానికి ఉందంటే లేదండి. నాకు కూడా రెండు అకౌంట్లు నిన్నే ఈ రకంగా వెరిఫికేషన్ రీచ్ అని వచ్చేసినాయి. నేను ఇందాక కూడా చెక్ చేశాను, మనకి అప్డేట్ ఇచ్చిన తర్వాత ఏమైనా చేంజెస్ వస్తాయని. ప్రజెంట్ అయితే రాలేదు. ఒకవేళ మళ్ళీ ఈ కంప్లైంట్కి సాల్వేషన్ అంటే ఇబ్బంది నుంచి మనం బయటపడడానికి ఏదైనా సాల్వ్ ఉంటే నేను ఖచ్చితంగా మీకు దాని గురించి చెప్తా. ఓకేనా? అప్పుడు దాకా కొద్దిగా వెయిట్ చేయండి. ఇలా వచ్చిన వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం లేదు. కంపెనీ సైడ్ నుంచి జరిగింది కాబట్టి కంపెనీ మనకి మళ్ళీ అవకాశం ఇస్తుంది మళ్ళీ కేవైసీ చేసుకోవడానికి. ఓకేనా? అలాగే చాలామంది కూడా కేవైసీలు అన్నా అన్నారు. నిన్న రెండు వీడియోలు నేను చేశాను కదా, పంతొమ్మిదో తారీఖు ఆ రెండు వీడియోలు చూస్తే ఇంకా డీటెయిల్గా మీకు క్లారిఫికేషన్స్ వస్తాయి. దయచేసి వీడియోలు అనేది చూడండి రెగ్యులర్గా, ఎందుకంటే ఇప్పుడు మీకు సబ్జెక్ట్ చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు, ఎవరికి వాళ్ళు కేవలం వాళ్ళ పది మంది టీం వారికి చెప్పుకుంటున్నారు అన్నమాట. కాబట్టి మీరైనా సరే వీడియోలు చూసి ఫాలో అయితే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇంకా పాప గురించి మనం మాట్లాడదాం. కేవైసీ యొక్క పనితీరు అలాగే నెక్స్ట్ స్టెప్స్ అని మనకి టైటిల్ అనేది పైన పెట్టడం జరిగింది. మా కంపెనీ తెచ్చిన కేవైసీ ఏదైతే వెరిఫికేషన్ ఉందో అదంతా కూడా విజయవంతంగా అన్నిటినీ తట్టుకొని ముందుకు వెళ్తున్నాము. కాబట్టి మనం తీసుకున్న పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే KYC సంబంధించి ఒక పార్ట్నర్ మనం తీసుకున్నాం కదా, పార్ట్నర్ అంతా కూడా మొత్తం దగ్గరుండి KYC సిస్టమ్ అంతా చూసుకుంటున్నారు. కాబట్టి ఎంత వాల్యూమ్ వచ్చినా సరే ఈ సిస్టమ్ అనేది ఇబ్బంది పడకుండా పునర్నిర్మిస్తున్నాము అని చెప్పి మనకి సీఈఓ గారు చెప్పారన్నమాట. కాబట్టి ఎంత వాల్యూమ్ వచ్చినా సరే మన కస్టమర్లు KYC సిస్టమ్ పూర్తిగా చేసుకుంటున్నారు. కాబట్టి ఈ రెండు ప్లాట్ఫామ్లు ఇప్పుడు సజావుగా పనిచేస్తున్నాయి. అంటే KYC కానీ రిజిస్ట్రేషన్ కానీ సజావుగా పనిచేస్తున్నాయి అన్నారు. బట్ ప్రాక్టికల్గా చూసినట్టయితే ఆ రిజిస్ట్రేషన్లో ఆల్రెడీ నాకు సర్కిల్లో ఏడు మంది మాత్రమే జాయిన్ అయ్యారు. సరే అని చెప్పి నా రెఫరల్ లింకు నేనే వేరే అకౌంట్ ట్రై చేస్తుంటే అది ఆల్రెడీ రీచ్డ్ అంటుంది, మెంబర్స్ రీచ్డ్ అంటుంది అనమాట. అంటే ముగ్గురు ఛాన్స్ ఉన్నా సరే ఇంకా అయిపోయిందని చెప్తుంది. ఈ కంప్లైంట్ ఒకటి కూడా గమనించాను. ఇంకా రిజిస్ట్రేషన్లో కే మెయిల్స్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఓకే, కాబట్టి ఇంకా అవ్వలేదండి, పూర్తిగా కంప్లీట్ అయిన తర్వాతే ఇంకా మనకు తెలుస్తుంది. కానీ కంపెనీ వాళ్ళు చెప్పడం మాత్రం మేము ఏదైతే పార్ట్నర్తో KYC ఒప్పుకున్నామో ఆ థర్డ్ పార్టీ పార్ట్నర్తో వాళ్ళ వాళ్ళ KYC సిస్టమ్ మాత్రం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది, ఎంతమంది వచ్చినా సరే తట్టుకొని సజావుగా పనిచేస్తుంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. అలాగే అఫీషియల్గా దాదాపు ముప్పై ఆరు గంటల క్రితం, అంటే దాదాపు ముప్పై ఆరు గంటల క్రితం KYC సిస్టాన్ని మేము మళ్ళీ ప్రారంభించాము. అలాగే ఇప్పటికీ మా టీం సరైన పనితీరుగా పనిచేస్తుంది అన్నట్టుగా చెప్పారు. అలాగే ఈ సిస్టమ్ నిమిషానికి వెయ్యి సెక్షన్లు చేసే విధంగా పనిచేస్తుంది. అంటే నిమిషానికి వెయ్యి మంది దాన్ని ఓపెన్ చేసుకునేలాగా KYC చేసేలాగా కూడా మేము దాన్ని తయారు చేశాము. గత ఇరవై నాలుగు గంటల్లోనే మా మెంబర్స్ లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువ వెరిఫికేషన్లు పనిచేసే విధంగా దాన్ని సిస్టాన్ని తయారు చేశారు. దాని ఫలితంగా నలభై వేల కంటే ఎక్కువ మంది సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ చేసుకున్నారు. ఓకే, అంటే లక్ష ఇరవై వేల మంది చేసుకునేలాగా కెపాసిటీ చేస్తే నలభై వేల మంది మాత్రమే సక్సెస్ఫుల్గా చేసుకున్నారని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అంటే మిగతా ఎనభై వేల మంది ట్రై చేశారు కదా, వాళ్ళకి ఇబ్బంది వచ్చినట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఎనభై వేల మంది అంటే చేసిన వాళ్ళు రిపీట్ రిపీట్గా చేసినా సరే అది లెక్కే కదండి. ఇప్పుడు నేను రెండుసార్లు చేసాను, అలాగే మీరు కూడా రెండుసార్లు చేసి ఉండొచ్చు, మూడు సార్లు చేసి ఉండొచ్చు, ఇదంతా కూడా లెక్క. కాబట్టి లక్ష ఇరవై సార్లు కంటే ఎక్కువ వెరిఫికేషన్ సెక్షన్లు మనం ఓపెన్ చేస్తే దాంట్లో నలభై వేల మందికి మాత్రం నిన్న సక్సెస్ఫుల్గా ఇరవై నాలుగు గంటల్లో కంప్లీట్ అయ్యాయి అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఇది అద్భుత అద్భుతమైన ఊపు, ఇది ఒక అద్భుతమైన ఊపు ఊపేస్తా అన్నట్టుగా మన సీఈఓ గారు చెప్తున్నారు అనమాట. అలాగే ఈ ప్లాట్ఫామ్ స్థాయి స్టెబిలైజ్గా ఉన్నందున, అంటే ఈ ప్లాట్ఫామ్ అంతా కూడా ప్రజెంట్ స్టెబిలైజ్గా ఉన్నందున సుమారు మనకి మంచి నమ్మకం అనేది ఆటోమేటిక్గా వస్తుంది. అంటే ఇదంతా మనకి ఒక మంచి నమ్మకంగా ఉంటుంది. ఎందుకంటే ఇంతమంది సెక్షన్ నిమిషానికి వెయ్యి మంది సెక్షన్లు ఓపెన్ అయ్యేలాగా చేస్తున్నాం, ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి మాకు మంచి ఊపు ఉంది. ఈ ప్లాట్ఫామ్ ఈ స్థాయిలో స్టెబిలైజ్గా ఉన్నందుకు మాకు మంచి నమ్మకం ఉందన్నట్టుగా ఆయన చెప్తున్నారు అనమాట. చెప్తాను కదండి, కొంతమందికి ఇంకా కంప్లైంట్స్ ఉన్నాయి, దానికి మీరు కానీ నేను కానీ చేసేది కాదు, కంపెనీ సైడ్ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చేదాకా వెయిట్ చేయాలి. కాబట్టి మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, కొన్ని అకౌంట్స్ అనేవి రిమూవ్ చేయబడ్డాయి, అంటే వాళ్ళ సర్కిల్లో రిమూవ్ చేయబడ్డాయి. అంటే మెయిల్స్ పనిచేయనివి, తప్పుడు మెయిల్స్ ఇచ్చినవి, లేకపోతే సరిగ్గా మెయిల్స్ రానివి, ఇవన్నీ కూడా రిమూవ్ చేయబడ్డాయి. ఒకసారి చెక్ చేసుకోండి. ఓకే, కాబట్టి మేము మరిన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, అంటే మిమ్మల్ని మరింతగా రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ముందుగా మీరు మీ సర్కిల్లో ఉన్న వ్యక్తులందరికీ కూడా వెరిఫికేషన్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేయండి. అలాగే వాళ్ళు సిస్టంలోకి పూర్తిగా లాగిన్ అవ్వగలుగుతున్నారా లేదా అనేది కూడా పూర్తిగా చూసుకోండి. అలాగే KYC లేదా వెరిఫికే సారీ KYC లేదా మెయిల్కి సంబంధించిన వెరిఫికేషన్లు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా ఒకసారి వాళ్ళకి గుర్తు చేయండి. అంటే KYC పరంగా ఏమైనా వాళ్ళు ఫేస్ చేస్తున్నారా, అలాగే మెయిల్స్ పరంగా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఉంటే దాన్ని సరి చేసుకోమని వాళ్ళకి గుర్తు చేయండి. దానివల్ల వాళ్ళు విక్టరీ విత్ యాష్ సిస్టంలోకి పూర్తిగా రాగలరు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు KYC అవ్వకుండా రిజిస్ట్రేషన్ అవ్వకుండా సిస్టంలోకి అయితే పూర్తిగా రాలేరు కదా. అంటే ఇక్కడ మెయిల్ వెరిఫికేషన్ అవ్వాలి, KYC వెరిఫికేషన్ అవ్వాలి, ఈ రెండు అయితేనే విక్టరీ విత్ యాష్ సిస్టంలోకి రాగలరు. ఎందుకంటే చాలామందికి గతంలో ఓపెన్ అయినాయి, కానీ ఇప్పుడు చూస్తుంటే కేవైసీలు అడుగుతున్నాయి, కేవైసీలు చేద్దామంటేనే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అంటున్నాయి. ఒక సిక్స్టీ పర్సెంట్ వ్యక్తులు కేవైసీలు పూర్తిగా కంప్లీట్ అయినాయి. ఒక ఫార్టీ పర్సెంట్ వ్యక్తులకి అంటే నాకు మీకు కూడా కొంతమందికి అయితే కేవైసీలు అవ్వలేదన్నమాట. వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వచ్చింది. ఈ కంప్లైంట్కి సొల్యూషన్ ఇంకా మనకి రాలేదు. అప్డేట్ చేస్తున్నారన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వెయిట్ చేయడం తప్ప వేరే మార్గం లేదన్నమాట. కాబట్టి అన్ని ఇన్స్టాలేషన్ విషయాలు కూడా గోప్యంగా ఉంచండి. సారీ అన్ని ఇంటర్నల్ విషయాలన్నీ కూడా గోప్యంగా ఉంచండి. అండ్ ఇంటర్నల్గా మన కంపెనీలు ఏవైతే జరుగుతున్నాయో విషయాలన్నీ కూడా మీరు గోప్యంగా ఉంచండి. అలాగే మీకు ఫ్రెండ్లీ రిమైండర్ ఏంటంటే ఈ ప్లాట్ఫామ్లో అన్ని విషయాలను మీరు అన్ని విషయాలను కానివ్వండి, అప్డేట్స్ని కానివ్వండి, కంటెంట్లు కానివ్వండి, ప్రతిదీ కూడా ప్రైవేట్గానే ఉంచాలి. కేవలం మీ సర్కిల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే విషయాల్ని చేరవేయాలి. ఓకేనే? అంటే ప్రతి ఒక్కరికి ఆ కంపెనీలో ఇది వచ్చింది, అది వచ్చింది, అది ఆ సెట్టింగ్ ఇక్కడ ఉంది, ఈ సెట్టింగ్ అక్కడ ఉంది అన్నట్టుగా మీరు పబ్లిక్గా చెప్పకూడదు అన్నట్టుగా చెప్తున్నారు. బట్ చెప్పకపోతే ఎలా తెలుస్తుందండి? ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఏదైనా ఉన్నప్పుడు ఎలా తెలుస్తుంది? అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది అది వాట్సాప్లో స్క్రీన్ షాట్లు షేర్ చేసేయడం కన్నా సబ్జెక్ట్ పరంగా వాయిస్ పరంగా చెప్తే బెటర్ అనుకుంటా. ఓకేనా? కాబట్టి ఇక్కడ కంపెనీ ఏం చెప్తుందంటే ఫ్రెండ్లీ రిమైండరు, కేవలం మన ప్లాట్ఫామ్లో జరిగే అన్ని విషయాలు కానివ్వండి, అప్డేట్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా కేవలం మీ సర్కిల్ ఉన్న వారికి మీరే స్వయంగా చెప్పాలి అని చెప్పి చెప్తుంది. అంటే ఎవరికి వాళ్ళు లీడర్షిప్ తీసుకున్నారు కాబట్టి వాళ్ళే మీరు వాళ్ళ కింద వాళ్ళకి ఇవన్నీ కూడా చెప్పాల్సి ఉంటుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ అనేవి త్వరలో వస్తున్నాయి. మిగిలిన వెరిఫికేషన్ వెరిఫికేషన్లు కూడా మేము క్లియర్ చేస్తున్నాము కాబట్టి మీరు సమాచారం అందిస్తారని మేము కోరుకుంటున్నాం. అంటే మీరు మిగిలిన వెరిఫికేషన్ అంటే ఇప్పుడు మనకి ఈ వెరిఫికేషన్ లిమిట్ కానివ్వండి, లేకపోతే మెయిల్ వెరిఫికేషన్ కానీ ఇవన్నీ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా, ఈ వెరిఫికేషన్లు అన్నీ కూడా మేము త్వరలోనే అంటే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా త్వరలోనే మేము క్లియర్ చేస్తాం. కాబట్టి మీరు అందరూ కూడా సమాచారం మీ కింద వాళ్ళకి అందిస్తారని కోరుకుంటున్నాం అన్నట్టుగా చెప్పారన్నమాట. ఈ దశ పూర్తయిన తర్వాత అంటే ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా రిజిస్ట్రేషన్లు ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత నెక్స్ట్ మేము సెకండ్ రౌండ్కి వెళ్తాము. ఇది మీ సర్కిల్ని పెంచుకోవడానికి అలాగే మ్యాక్సిమం మీ సామర్థ్యాన్ని విస్తరించడానికి పనిచేస్తుంది అన్నట్టుగా చెప్పారు. కాబట్టి ప్రతిదీ ప్రతిరోజు మెరుగ్గా, వేగంగా అలాగే బలంగా మారుతుంది. మీ నమ్మకానికి, మీ న్యాయకత్వానికి, మీ సహనానికి thank you, me ash ముఫారేస్ అన్నట్టుగా అని చెప్పారన్నమాట. ఓకేనండి, ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే కేవైసీలకు సంబంధించి వాళ్ళు గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఏంటంటే అనుకున్న స్థాయిలో అయితే రాలేదు. కానీ ఇక్కడ ఏంటంటే ఎంత వచ్చినా సరే అది పాజిటివ్గానే తీసుకోవాలి కాబట్టి లక్ష ఇరవై వేల మందికి పనిచేసేలాగా వెరిఫికేషన్ని వాళ్ళు మార్కెట్లోకి తీసుకొస్తే, అంటే మనకు తీసుకొస్తే నలభై వేల మంది మాత్రమే సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ చేసుకున్నారంటే దాదాపు ఎనభై వేల మందికి ప్రాబ్లమ్స్ వచ్చినాయని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. రెండోది వచ్చేసి ఏదైనా విషయాల్ని ఖచ్చితంగా ఎవరైతే టీం మెంబర్ ఉన్నారో, అంటే మీ సర్కిల్లో మీరే టాప్ అనుకోండి, మీరే పది మందికి షేర్ చేస్తే పది మంది ఖచ్చితంగా మీరు ప్రైవేట్గా ప్రతి సబ్జెక్ట్ను కూడా వివరించి చెప్పాలి. ఓకే, ఏదో జాయిన్ చేసేసి సైలెంట్గా ఉండడం అనేది కరెక్ట్ కాదు. నేను చాలాసార్లు చెప్తున్నాను, ఎవరి సర్కిల్కి వాళ్ళే సబ్జెక్ట్ చెప్పుకోవాలి పర్సనల్గా. ఇప్పుడు నేనున్నానండి, నేను యూట్యూబ్లో మీకు చెప్తా, యూట్యూబ్లో మాత్రమే కామెంట్స్ రిప్లై ఇస్తాను, యూట్యూబ్లో మాత్రమే సబ్జెక్ట్ చెప్తా. మీ కింద జాయిన్ అయిన వాళ్ళకి, వాళ్ళ కింద జాయిన్ అయిన వాళ్ళకి, వాళ్ళ కింద జాయిన్ అయిన వాళ్ళకి అందరికీ కూడా నేను పర్సనల్గా వాట్సాప్లోని ఫోన్ కాల్స్లోని చెప్పాలంటే నా వర్క్ డిస్టర్బ్ అవుద్దిగా. ఎందుకంటే నేను ఫుల్ టైం యూట్యూబర్ని కాదు, పార్ట్ టైం యూట్యూబర్ అనమాట. ఓకే, కాబట్టి నా ఖాళీ సమయాన్ని మీకోసం కేటాయిస్తున్నందుకు మీరు దాన్ని హెల్ప్ఫుల్గా తీసుకొని సబ్జెక్ట్ చెప్తున్నాడు కదా మన కోసమే కదా అనుకుంటే నాకు హ్యాపీ, మీకే హ్యాపీ. లేదు నేను వీడియో చూస్తున్నాను, నేను సబ్స్క్రైబర్ని కాబట్టి నేను వారంకో పది రోజులకో నెల రోజులకో ఒకసారి వీడియో చూస్తాను, కానీ ఫోన్ మాత్రం ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నాకు ఇబ్బంది వచ్చినప్పుడు చేస్తానంటే నాకు తెలిసిపోద్ది. కాబట్టి మంచి చెడు రెండు కూడా నేను సమానంగా ఉంటాయి నా దగ్గర. ఓకే, ఎంతవరకు సర్వీస్ చేయాలో అంతవరకు చేస్తాను, అతిగా చేయను. ఎందుకంటే అతిగా చేసినా సరే ఎవరు కూడా నాకు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు నాకు చెయ్యొతకు రాలా, కాబట్టి అన్నీ నాకు గుర్తున్నాయి. ఇప్పుడు ఏదో ప్రాబ్లం వచ్చిందని హడావిడి చేయడం అనేది కరెక్ట్ కాదన్నమాట. ఓకేనా, మంచి ఏంటి చెడు ఏంటి అని అన్నీ మనకు తెలుసు కాబట్టి మీ టీంకి మీరు సపోర్ట్ చేయండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ నా యూట్యూబ్ ద్వారా తీసుకోండి. ఓకే, అక్కడి నుంచి నా సర్వీస్ ఉంటుంది. అలాగే నేను ఒకటి పది సార్లు చెప్తాను, పెట్టిన కామెంటే పదే పదే పెట్టొద్దండి. నేను చాలామంది పెట్టిన కామెంటే పదే పదే పెడుతున్నారు. పదహారు నిమిషాల వీడియోలో పది నిమిషాలు కూడా చూడకుండా మీరు సబ్జెక్ట్ ఎలా తెలుసుకుంటారండి? మీకు వీడియో చూడడానికి ఇబ్బంది అయితే మరి నాకు చేయడానికి ఎంత ప్రాబ్లమో అది కూడా గమనించండి. ఓకే, కాబట్టి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనకు కావాల్సిన అసలైన జవాబు ఇంకా రాలేదు. ప్రజెంట్ అప్డేట్ చేస్తున్నాం అంటున్నారు తప్ప అవి ఇంకా ఎప్పటికి అప్డేట్ అవుతాయి అనేది చూడాలి. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోలు రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఎందుకంటే ఇప్పుడు చేసే వీడియోలన్నీ కూడా ప్రతి ఒక్కరికి ఉపయోగపడేవి, మీకో మీ టీం వాళ్ళకో వాళ్ళ టీం వాళ్ళకో పనిచేసే కాబట్టి ఫార్వర్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే నేను చెప్పిన ఫ్రీ కాన్సెప్ట్ మీకు నచ్చినట్టయితే కింద రిజిస్ట్రేషన్స్ లింక్స్ ఉన్నాయి, ఆ యూట్యూబ్ మీద క్లిక్ చేసి మీరు వీడియోలు చూసి నచ్చితే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Thank you అండి, thank you all.